నమో వెంకటేశాయ. దగ్గరలోనే తీర్థం. అప్పుడు తిరుమల నంబిగారు చాలా కోప్పడ్డారు, ఆయన బిందెలోని నీళ్ళన్నీ ఆ బోయవాడు ఖాళీ చేసినందుకు. అప్పుడు ఆ బోయవాడు ఇలా చెప్తున్నాడు, తాత, నువ్వు ముసలివాడవు, దూరం నుంచి నీరు తేలేకపోతే ఎందుకంత బాధపడతావు? ఇక్కడ దగ్గరలోనే నీటి వసతి కలదు కదా అని చిలిపిగా నవ్వుతూ తన అమ్ముల పొదలోంచి వాడి బాణమొకటి తీసి కొండకు గురిపెట్టి వదిలాడు. ఆశ్చర్యం! ఆ బాణం వెళ్ళి రాయిని తగిలిన చోట చిల్లుపడి పరిశుద్ధమైన గంగాజలం చిమ్మిలిగొట్టం వలె జలధారతో పైకెగిసింది. తిరుమల నంబి ఆశ్చర్యంతో నోరు తెరుచుకొని నిలబడ్డారు. అప్పుడు బోయవాడు అయిన శ్రీవారు, ఇదిగో తాత చూడు, ఇది ఆకాశగంగ. అంటే నీవు తెచ్చే పాపనాశనం తీర్థం వలె నేలమట్టి తగలని పరిశుద్ధమైన తీర్థం. పైగా ఇది ఆలయం నుంచి చాలా దగ్గరలో ఉన్నది. ఈనాటి నుంచి నువ్వు కష్టపడనవసరం లేదు అని ఇక్కడ ఈ తీర్థం చూపించారు. ప్రతిరోజు నాకు ఈ తీర్థమే తెచ్చిపెట్టు అంటూనే తిరుమల నంబి కళ్ళ ఎదుట బోయవాడు అదృశ్యమయ్యాడు. అప్పుడు తిరుమల నంబిగారు ఆ బోయవాడెవరో కాదు, సాక్షాత్తు శ్రీనివాస ప్రభువే. తాను గుర్తించగా ఎంతటి అపచారం చేశాను, పైగా స్వామివారు దాహం అడిగితే లేదు పొమ్మంటినే, నేను రోజూ శ్రమపడిపోతున్నానని దయతో స్వామి నన్ను అనుగ్రహించడానికై ఈ బోయవాడి రూపంలో వెంటాడి నా కడవకు చిల్లు పెట్టి స్వయంగా తీర్థాన్ని త్రాగి నన్ను అనుగ్రహించారే. పైగా తానెవరో తెలియజేస్తూ బండశిలపై బాణం వేసి జలతారను పుట్టించారే. ఏమి ముసలివానిపై శ్రీ వెంకటేశ్వర్ల కరుణాకటాక్షము! అయ్యో, ఎంతటి అపరాధం చేసి తిని అని భక్తి వేదనతో ఆనంద బాష్పాలు కన్నీటి ధారలుగా పులికితులైనారు. తిరుమల నంబిగారు ఆనాటి నుంచి స్వామివారి నిత్య కైంకర్యాది సేవలకు ఆకాశగంగ తీర్థాన్నే పట్టి తెచ్చుకునేవారు. పైగా ఈ తీర్థం ఆలయం నుంచి సగం దూరంలోనే అతి దగ్గరగా స్వామి తామే ఏర్పాటు చేశారు. విచిత్రం ఏమిటంటే ఆ తీర్థం అన్ని కాలాల్లోనూ మంచువలే చల్లనై గంగవలే అతి నిర్మలంగా ఉంటాయి. ఆకాశగంగ అనే పేరును సార్థకం చేస్తూ అనంతాళ్వారుల వలె తిరుమల నంబిగారు కూడా శ్రీనివాసుని నిత్య సేవ కైంకర్యాలు చాలా కాలం కొండపై నుండి సేవ చేసుకొని తరించిన పుణ్యాత్ములు. వారందరూ రామానుజులకు సమకాలీనులు. ఉదయమే శ్రీ రామానుజులు శ్రీ స్వామి పుష్కరిణిలో స్నానం చేసి సంధ్యానుష్ఠానాలు పూర్తి చేసుకొని శరీరం పైన తిరుమణితో ద్వాదశోర్ధ్వ పుండ్రాలు అలంకరించుకొని శిష్య పరివారం వెంటరాగా వేదఘోషతో ఆలయమునకు ప్రదక్షిణంగా బయలుదేరి ముందుగా పుష్కరిణి వద్ద వెలిసిన వరాహస్వామిని సేవించుకొని భూవరాహులకు మిక్కిలి భక్తి ప్రపత్తులతో రామానుజులు తిరుమల వాసిని దర్శించుకునేవారు. ఓం నమో.